ఏందమ్మా అంటే ఎప్పుడు జరిగింది, ఎట్లా జరిగింది?
పావుతక్కువ ఏడుకు అయిందొచ్చు సార్, మధ్యలో ఆరు నలభై ఏడు మధ్యలో.
అంటే మీరు మీరు ఎన్ని గంటలకు బయలుదేరారు? ఇక్కడికి వచ్చినాక అసలు అంటే ఎంత లారీ ఎంత వేగంగా ఉన్నట్లు మీరు గమనించినట్లు?
ఆయన వేగంగానే ఉన్నాడు సార్, మేము ఇంకా స్లోగానే ఉన్నాము. ఆయన ఆయన డ్రైవర్ అది వస్తున్నదనే స్పీడ్లోనే ఆయన కిందికి దిగిండు. అయినా కానీ దిగినా కానీ అది వచ్చి గుద్దుకున్నది అంతే.
ఎంతమంది ప్రయాణికులు ఉంటారమ్మా? అంటే
రెండు డెబ్బై రెండు మంది ఉన్నారు.
మీరు మీరు కండక్టరా?
కండక్టర్ని.
ఎంత అంటే ప్రమాద సమయంలో అసలు ఏం జరిగింది అక్కడ?
ఏం లేదు సార్, చిట్టంపల్లి దగ్గర కూడా ఒక ఆమె ప్యాసింజర్ ఎక్కింది, ఆమెకు టికెట్ ఇచ్చినాం, ఇట్లా కూర్చున్నాం. పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు మా దాంట్లో, మా బస్సులో. అయితే వాళ్ళు సిటీకి తీసుకున్నారు. మేము వెళ్తున్నాము. అసలు అది అనుకోకుండా అసలు జరుగుతుందనే విషయం కూడా తెలియదు, అంత వేగంగా అయిపోయింది అంతే.
దాంట్లో ప్రయాణించిన వాళ్ళు అందరూ కూడా అంటే ఉద్యోగస్తులు అంటూ తెలుస్తుంది.
ఉద్యోగులే ఉన్నారు సార్, చాలా వరకు ప్యాసింజర్లు కూడా ఉన్నారు, ఉద్యోగులు కూడా ఉన్నారు.